హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు చిన్న తోటకూర, దీన్నే sirikura అంటారు, gurukura అంటారు, లేదా pachakura అంటారు. వర్షాకాలంలో చేన్లలో దొరుకుతుందండి ఈ కూర. ఈ కూర ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ పేర్లు కాకుండా ఇంకా ఏదైనా పేర్లు మీకు తెలిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చెప్పండి. ఇది లంబాడీస్ భాషలో అయితే లాంబడి బాజీ అంటారు. దీని పేరు మీకు తెలిస్తే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ముందుగా 2 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ముందు మనం పోపులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలను మామూలుగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగాక మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిలను వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఈ ఆకుకూర వర్షాకాలంలోనే ఎక్కువగా దొరుకుతుందండి. ఏ కాలంలో దొరికే పంటలు ఆ కాలంలోనే దొరుకుతాయి కదా, అవి తింటే చాలా హెల్త్కి మంచిదండి. ఈ ఆకుకూర పిల్లలకు కూడా చాలా మంచిది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గాక, కొద్ది దోరగా మగ్గాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం బాగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా వేసుకోవాలి. ఆకుకూరలో కొత్తిమీర ఏంటి అనుకుంటున్నారా? చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. కొత్తిమీర కొద్దిగా మగ్గాక బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూరని అందులో వేసుకొని కలుపుకోవాలి. ముందు కొంచెం ఆకుకూర వేసి కలపండి, లేదంటే కింద పోపు అలాగే మాడిపోతూ ఉంటుంది. బాగా కలుపుకున్న తర్వాత ఆ తర్వాత మిగతా ఆకుకూరని వేసి కొంచెం ఉప్పు వేసి మూత వేసి పెట్టేయండి. తర్వాత ఉప్పు కలపండి, బాగుంటుంది, త్వరగా ఉడికిపోతుంది. ఈ ఆకుకూరని అన్నంలోకి తిన్నా, చపాతీలోకి కానీ రొట్టెలలో కానీ దేంట్లో తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక దొరికితే వదలకండి. ఇది వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది. ఈ ఆకుకూరకి చాలా పేర్లు ఉన్నాయండి. sirikura, gurukura, chenchala kura అంటారంట నాకు తెలిసినంతవరకు. pachakura అంటారు. మీకు ఏదైనా పేరు తెలిస్తే ఇదే కరెక్ట్ అనిపిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఆ తర్వాత ఆకుకూర కొద్దిగా మగ్గాక ఇందులోకి కొంచెం టమాటా వేసుకొని టమాటాని ఆకుకూరతోటి మొత్తం కప్పపెట్టేసి మూత పెట్టాలి. అప్పుడు టమాటా అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకొని చూడండి, దాదాపు ఉడికిపోతుంది కూర. ఇప్పుడు ఇలా మగ్గాక ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసి దీని ఇందులోకి కారం వాడట్లేదండి, బాగా కలుపుకోవాలి. ఎందుకు కారం వాడట్లేదు అంటే నేను మిరపకాయలు ఎక్కువగా కోసుకున్నాను. ఏ ఆకుకూరకైనా సరే పచ్చిమిర్చి ఎక్కువగా కోసుకుంటే కారం వాడాల్సిన అవసరం ఉండదు, కానీ అప్పుడు ఆ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో పోసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఆకుకూరకి వాటర్ అవసరం లేదనుకుంటారు, కానీ వాటర్ వేసి ఆకుకూరను ఉడికించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూర టమాటా అనేవి మొత్తం బాగా మెత్తగా ఉడికిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. నా ఈ స్టైల్ వంట మీకు కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.